మెగాస్టార్ చిరంజీవి కీలక వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో ప్రచారానికి వెళ్లడం లేదని చిరంజీవి తెలిపారు. ప్రచారానికి రావాలని పవన్ తనను పిలవలేదన్నారు చిరు.
భారత ప్రభుత్వానికి దాని వెనకుండి ఈ అవార్డు రావడానికి కారణభూతమైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ ముఖ్యంగా అవార్డు రావటం వెనకాల నా కృషి, నా కళాసేవ, సమాజానికి ఎంతో కొంత వ్యక్తిగతంగా నేను చేసినటువంటి సేవలు ఇవన్నీ పక్కన పెడితే నన్ను గుండెలో పెట్టుకుని ఆదరించి ప్రేమించినటువంటి నా అభిమానులు, అలాగే ప్రేక్షక ప్రేక్షకులు, అలాగే నాకు ఎన్నో అవకాశాలు ఇచ్చి ఈ రోజున నన్ను నేను ఇలాగా తీర్చిదిద్దుకోవడానికి కారణభూతమైనటువంటి నా డైరెక్టర్స్కి, నా నిర్మాతలకి, నా ఇతర టెక్నీషియన్స్కి, ప్రతి ఒక్కరికి ఎవరైతే దోహదపడ్డారో ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవార్డు ఇదంతా వారి వారి సహకారం నేను ఎన్ని అంశానికి కారణమైనటువంటి వారందరికీ వారికి ఈ సందర్భంగా మరొకసారి నా సంతోషాన్ని తెలియజేసుకుంటూ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్, భారతరత్న రావాలని చాలా మంది కోరుతున్నారు.
అది ఏ టైంకి ఏం రావాలో అది వస్తుంది తప్ప అది రావాలని ఆశ పెడితే వచ్చేది కాదు. ఏమండి,
ఎన్టీఆర్ గారు కేంద్రంలో మీరేమైనా విజ్ఞప్తి చేశారు?
నిజంగా వారికి వెంటనే రావడం సముచితం, రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా అభిలషిస్తున్నాను, రావాలని కోరుకుంటున్నాను.
ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ దిశగా ప్రయత్నాలు చేస్తారు సార్.
అది ప్రభుత్వ పరంగా చేస్తే కనుక త్వరితగతిన అది సాకారం అవుతుంది. అది డెఫినెట్గా ఎంతైనా సరే అది ఎంజీఆర్ గారికి వచ్చినప్పుడు వీరికి రావడం కూడా అంతకంత సముచితం అని అది ఆనందదాయకం. దాన్ని నేను ఎప్పుడు నేను ఎదురు చూస్తుంటాను, నేను కోరుకుంటున్నాను రామారావు గారికి భారతరత్న రావాలి.
సార్,
సార్ సార్ చిన్న ప్రశ్న, ఇప్పుడు ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీలో ఉన్నారనుకోవచ్చు సార్?
ఏమా, నేను రాజకీయాలకు అతీతంగా ఉన్నాను. తర్వాత పిఠాపురానికి నేను వెళ్ళటం లేదు. దాని గురించి మీడియాలో మీరు ఎందుకో స్పెక్యులేట్ చేశారు, అది మీరు పెంచి పోషించారు దాన్ని, దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను వెళ్ళలేదు. బాబు మా కళ్యాణ్ బాబు దానికి రమ్మని ఎప్పుడూ కోరుకోలేదు. నా కంఫర్ట్ వదిలేస్తాడు. ఆయన తను బాగుండాలి, తన తన జీవితంలో అనుకున్నది కోరి సాధించాలన్న అపేక్షిస్తాను. నేను నాకు ఆశీస్సులు అందజేస్తాను.
సార్ అంటే
దానికి నేను తను తనతో పాటు నేను ఉన్నాను అని చెప్పాను. మొన్న వీడియో బయటకు ఇచ్చాను.
ఖచ్చితంగా మా తమ్ముడి యొక్క అభివృద్ధిని, మా తమ్ముడు రాజకీయ ఎదగడానికి ఎప్పుడు మా కుటుంబ సభ్యులను మనస్ఫూర్తిగా మనసావా.